వైజాగ్ మీరు ఒక్క టూ ఇయర్స్ వెయిట్ చేస్తే చాలండి, వైజాగ్ రూపురేఖలు మారిపోతాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలిచి ఉంటే మేబీ విశాఖపట్నం పరిపాలనా రాజధాని అయి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రిషికొండ ప్యాలెస్లో, బెంగళూరులో తనకు ఎలా ప్యాలెస్ ఉందో, హైదరాబాద్లో ఎలా ప్యాలెస్ ఉందో, తాడేపల్లిలో ఎలా ప్యాలెస్ ఉందో, విశాఖపట్నంలో కూడా నాలుగో ప్యాలెస్ పట్టుకొని అక్కడ సేద తీరుతూ అక్కడ నుంచి పరిపాలించేవాళ్ళు. అంతకుమించి విశాఖపట్నానికి భారీగా పెట్టుబడులు, పరిశ్రమలు వస్తాయని నేనైతే అనుకోవట్లేదు. వైసీపీ వాళ్ళు పరిపాలనా రాజధాని పరిపాలనా రాజధాని అన్నారే కానీ ఆ పరిపాలనా రాజధాని గురించి మాటలు కబుర్లు చెప్పారే కానీ ఒక భారీ ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చిందంటూ ఏమీ లేదు. ఏవో చిన్న చితక కొన్ని ప్రారంభించారంతే. కూటమి ప్రభుత్వం నిజంగా ఈ విషయంలో అప్రిషియేట్ చేయాలి. వైజాగ్ మీరు ఒక్క టూ ఇయర్స్ వెయిట్ చేస్తే చాలండి, వైజాగ్ రూపురేఖలు మారిపోతాయి. చూడండి, మీరు అసలు వైజాగ్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారా టీసీఎస్, కాగ్నిజెంట్, గూగుల్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు వస్తాయని? అసలు గూగుల్ వాళ్ళు ఒక లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులతో వైజాగ్ ఏఐ సెంట్రలైజ్డ్ హబ్గా మారుస్తుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా? ఉత్తరాంధ్ర వాళ్ళు, వైజాగ్ వాళ్ళు అసలు ఊహించి ఉండరు కదా. అలాగే రిలయన్స్ వాళ్ళు, అలాగే బ్రూక్ఫీల్డ్ వాళ్ళు, సో ఇవన్నీ కూడా ఊహించినటువంటి ప్రాజెక్టులు వైజాగ్కి వస్తున్నాయి. ప్రపంచం మొత్తం మీద గ్లోబల్ కనెక్టివిటీ వైజాగ్ నుంచి ఉండబోతోంది. డేటా సెంటర్స్ ఆ సముద్రం మార్గాల ద్వారా కేబుల్ వేయ వేయబోతున్నారనమాట. దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నలభై ఐదు దేశాలకు టెక్నాలజీ అండ్ IT రిలేటెడ్లో అగ్రగామిగా ఉన్న దేశాలన్నింటికీ కూడా వైజాగ్ నుంచే డేటా ట్రాన్స్ఫర్ జరుగుద్ది. ఈ మధ్య చూసుకుంటే గూగుల్ ఒకటి డేటా సెంటర్, అలాగే రిలయన్స్ వాళ్ళు, బ్రూక్ఫీల్డ్ వాళ్ళు వస్తున్నారు. అలాగే మైక్రోసాఫ్ట్, టీసీఎస్, కాగ్నిజెంట్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు. కాగ్నిజెంట్ అంటే ఆల్రెడీ ఈ డిసెంబర్ పన్నెండో తేదీ నుంచి వాళ్ళు కార్యకలాపాలు మొదలు పెట్టబోతున్నారు. ప్రాథమికంగా ఒక ఎనిమిది వందల మందితో. టీసీఎస్కి సంబంధించి ఆల్రెడీ చర్చలు జరిగాయి, ఎంఓయూ కూడా జరిగింది. వాళ్ళు కూడా మేబీ ఇంకొక ఆరు నెలల్లో వాళ్ళు క్యాంప్ రెడీ అవుతుందన్నమాట. అలాగే ఇవి ఈ డేటా సెంటర్స్ రావడానికి మేబీ ఒక మూడు నాలుగు సంవత్సరాలు టైం పడుతుంది. సో వీటితో పాటు విశాఖ ఎకనామిక్ రీజియన్గా డెవలప్ చేయడానికి ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించడం అండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం వేదికగా అతిపెద్ద ఎయిర్పోర్ట్ రాబోతోంది. మొన్న మంత్రి నారాయణ గారు చెప్పారు, ఎనభై ఏడు ఎకరాల్లో ఐకానిక్ టవర్స్ కడతాము విశాఖపట్నంలో అని. అలాగే స్కై వాక్ బ్రిడ్జ్ ఒకటి ఈ రోజు నుంచి స్టార్ట్, అంటే కైలాసగిరి నుంచి గ్లాస్ స్కై వాక్ బ్రిడ్జ్ అనమాట. ఒక యాభై మీటర్ల వరకు మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇది ఒక ప్రత్యేకం, ఇండియాలోనే లాంగెస్ట్ స్కై వాక్ బ్రిడ్జ్ ఇది. ఇలా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి విశాఖపట్నానికి. గతంకి ఇప్పటికి తేడా ఏమిటంటే, ఒకటి ఇవన్నీ రెడీ అవుతున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా డెవలప్మెంట్ పరంగా ఇవన్నీ రెడీ అవుతున్నాయి. రెండు, పారిశ్రామికంగా అండ్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఇవి రెడీ అవుతున్నాయి. ఒక ప్రాంతానికి ఇంకేం కావాలండి? ఇన్వెస్ట్మెంట్స్, ఇండస్ట్రీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవే కదా కావాలి. సో దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేయడం, ప్రాథమికంగా కొన్ని ఒప్పందాలు కుదుర్చుకోవడం, ఆల్రెడీ అక్కడ వర్క్స్ కూడా స్టార్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచుంటే మేబీ విశాఖపట్నం పరిపాలనా రాజధాని అయ్యేదేమో, ఎందుకంటే ఆయన రెండోసారి గెలిపించారంటే ఆయన అదే చేస్తాడు. కానీ కూటమి రావడం వల్ల విశాఖపట్నానికి ఇన్ని బెనిఫిట్స్ వస్తున్నాయి.